హాయ్ అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన ఎగ్ పొరుటు వెల్లుల్లి కారంతో చేసుకుందామండి. ఒక గిన్నె తీసుకుని దానిలోకి ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలండి. మీ టేస్ట్కి సరిపడా మీరు ఎన్ని తింటానండి, నేను 4 తీసుకున్నాను. వీటిని ఒక స్పూన్ తీసుకుని దాంతో బాగా బీట్ చేసుకోవాలి. దీనిలో ఉప్పు కానీ కారం కానీ ఏమీ వేయవసరం లేదండి. నార్మల్గా అలా బీట్ చేసుకుని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో ఎగ్ని వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు కలపకుండా తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి ఎగ్ త్వరగానే ఫ్రై అయిపోద్ది. ఇలా స్మాష్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఎగ్ ఎక్కడ మాడకుండా స్మాష్ చేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అదే కడాయిలో ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దానిలోనే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఇవి చిటపట్లాడిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయల్ని కట్ చేసేసుకున్నానండి. అవి కూడా వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలో త్వరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. ఫ్రై చేసుకుని దానిలోనే కొంచెం పసుపు కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి గుప్పుడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, ఒక గుప్పెడు కరివేపాకు, 2 టేబుల్ స్పూన్లు కారం, రుచికి సరిపడా సాల్ట్ దీనిలోనే వేసేసుకున్నానండి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారంను వేసుకుని ఒక 5 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా అంతా కలిసేలాగా ఫ్రై చేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకుని ఉంచుకున్న ఎగ్స్ని కూడా వేసేసేసుకోవాలండి. వేసుకుని ఒక 5 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలో మనకి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ వేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఎగ్ పొరుటు వెల్లుల్లి కారంతో చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లోకి రోటీస్లోకి బాగుంటుంది. మనకి త్రోట్ బాగా పట్టేసినప్పుడు కానీ జలుబు చేసినప్పుడు కానీ ఇలా వెల్లుల్లి కారంతో తింటే కొంచెం రిలీఫ్గా అనిపిస్తుందండి. నోరు చేదుగా అనిపించినప్పుడు కూడా తింటే చాలా బాగుంటుంది. నచ్చితే.